స్టార్ మా వాళ్ళు శివాజీని వెనకాల పెట్టారు, అక్కడ పెట్టారు, ఇక్కడ పెట్టారు, వేరే వాళ్ళని ముందుకు తీసుకొచ్చారు. ఇవన్నీ నేను ఒప్పుకోను. ఎందుకంటే వాళ్ళు ఒక పద్ధతి ప్రకారం ఒక ఫార్మెట్లో వెళ్తారు. దాని ప్రకారం ఈరోజు ఓటింగ్ జరిగింది. దాంట్లో విజేతగా నా బిడ్డ pallavi prasanth గెలిచాడు. వాడు గెలవాలనుకున్నాను. ఎందుకంటే ప్రజలు ప్రతిసారి ప్రభుత్వాల చేతిలో ఓడిపోతుంటాయి, కామన్ మ్యాన్ ఎప్పుడు ఓడిపోతుంటాడు. కానీ ఈ సీజన్లో కామన్ మ్యాన్ గెలవాలి అని గెలిపించాలని దృఢ సంకల్పంతో ఎప్పుడైతే ప్రశాంత్ వచ్చే వరకు నాకు అటువంటి ఆలోచనలు లేవు. నాకు అప్పుడు అనిపించింది, ఇలాంటి ఒక పల్లెటూరు నుంచి వచ్చిన నాలాగనే వచ్చాడు ఈ షోకి, నేను ఎలాగైతే ఇండస్ట్రీకి వచ్చాను అలా వచ్చిన ఒక వ్యక్తి సక్సెస్ అయితే కోట్ల మందికి ఇన్స్పిరేషన్గా ఉంటుంది అనుకున్నాను. అది భగవంతుడు నా మనసులోని కోరికను ప్రశాంత్ రూపంలో తీర్చాడు. ప్రశాంతే కాదు, యావర్ లాంటి ఎటువంటి బ్యాక్గ్రౌండ్ లేని మనుషులు ఇక్కడ నాతో పాటు కంటెస్టెంట్లుగా రావటం, వాళ్ళకి నాకు మా హృదయాలు కలవటం, ఇదంతా కూడా దైవేచ్ఛ. అంతేగాని ఒక గ్రూప్ లాగా ఆడాలనే ఆలోచన కానీ, లేదంటే వాళ్ళ మన ఆటలో ఇంకొకళ్ళు ఇన్వాల్వ్మెంట్ ఉండాలనేది పరమ బూతు. అది మూల సూత్రానికి, బిగ్ బాస్ షో మూల సూత్రానికి అది విరుద్ధం. దాన్ని బలంగా నమ్మి అంతఃకరణ శుద్ధితో నేను పనిచేశాను ఈ బిగ్ బాస్ షోలో. నేనేంటో, నా క్యారెక్టర్ ఏంటనేది ప్రజలు చూడాలనుకున్నాను. అది చూశారు. కోట్ల మంది అభిమానులుగా వాళ్ళ గుండెల్లో నన్ను పెట్టుకున్నందుకు ప్రతి ఒక్కళ్ళకి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.
Pallavi Prashanth fans Amar ఇంకా కొంతమంది కంటెస్టెంట్ల కార్లపై దాడి చేయడం, ఇంకా ర్యాలీలో ఆర్టీసీ బస్సులను ధ్వంసం చేయడంపై పల్లవి ప్రశాంత్పై కేసులు నమోదయ్యాయి. నిన్న రాత్రి ప్రశాంత్ సొంతూరైన గద్వేల్కు జూబ్లీహిల్స్ పోలీసులు వెళ్లి ప్రశాంత్తో పాటు అతని తమ్ముడిని కూడా అరెస్ట్ చేసి హైదరాబాద్కు తీసుకువచ్చారు. రాత్రి జడ్జి నివాసంలో పల్లవి ప్రశాంత్తో పాటు అతని సోదరుని కూడా ప్రవేశపెట్టారు. దీంతో న్యాయమూర్తి వీరికి 14 రోజుల పాటు జ్యుడిషియల్ కస్టడీని విధించారు. పోలీసులు పల్లవి ప్రశాంత్తో పాటు అతని సోదరుని కూడా చంచల్గూడ జైలుకు తరలించారు. ఈ విషయం తెలుసుకున్న కొంతమంది బిగ్ బాస్ కంటెస్టెంట్లు Pallavi Prashanth fans and followers stay strong Pallavi Prashanth, నువ్వేమీ తప్పు చేయలేదని మాకు తెలుసు. కొంతమంది ఆకతాయిల కారణంగా నీకు ఈ పరిస్థితి వచ్చింది. నువ్వేమీ కంగారు పడకు, we are all with you అంటూ సోషల్ మీడియా వేదికగా కామెంట్లు పెడుతున్నారు.